అందరికీ నమస్కారం. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. నిన్న శుక్రవారం పూట సరుకులు అయితే ఎనభై వేలు దాకా వచ్చినా అసలు కొన్ని మిర్చి రకాలైతే వీడియో ద్వారా మీకు తెలియజేద్దామని చెప్పేసి ఈరోజు నిన్నే తీయడం జరిగింది. కొన్ని రకాల మిర్చి రకాలు వీడియో తీశాను. ఆ రకాలు ఏ రకాలు, క్వాలిటీలు ఎలాగున్నాయి, ఆ క్వాలిటీకి తగ్గ మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది వీడియోలో మీరు చూడొచ్చండి. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. కొన్ని ఆ ఏ రకాలు వీడియోలో చూపించడం జరిగిందనేది తెలుస్తుంది. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ అండి. త్రీ థర్టీ ఫోర్ మిర్చి బెస్ట్ క్వాలిటీ అండి. క్వాలిటీ చూస్తే బెస్ట్ క్వాలిటీ పదకొండు వేల ఐదు వందలు జరిగిందండి. Three thirty four best quality మిర్చి. మీకు బాగా క్లోజ్లో కూడా మిర్చి ఆ మిర్చిని చూపించడం జరుగుతుంది వీడియోలో. ధర చూసుకుంటే పదకొండు వేల ఐదు వందలు జరిగిందండి ఈరోజు మార్కెట్, నిన్న శుక్రవారం మార్కెట్లో. ఏదైనా కొద్ది సైజు తగ్గిన రంగు ఉంటే సేల్స్కి బాగుంటుంది, కాకపోతే కొంత లైట్ రంగు అనేది. డీడీ అండి, మీరు చూస్తున్న మిర్చి D D, Kurnool D D, Devanur deluxe, best quality మిర్చి అండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే పన్నెండు వేల రూపాయలు జరిగిందండి. ఎందుకంటే ముదురు కూడా బాగా ముదురు వచ్చిందండి. డీడీ బెస్ట్ క్వాలిటీ అండి. టూ జీరో ఫోర్ త్రీ చూడండి, టూ జీరో ఫోర్ త్రీ బాగా సైజు తక్కువ, అంటే అంత రంగు లేదు, దోరకాయ తగులుతుంది చూడండి. వీడియోలో మీరు చూస్తే అర్థమైద్ది, వీడియోలో మీకు చూస్తే అర్థమవుతుంది. దోరకాయ తగులుతుంది, సైజు తక్కువ, పొల్ల ఎక్కువగా కనపడుతుంది. మీడియం మీడియం కింద తొమ్మిది వేల రూపాయలు జరిగిందండి మార్కెట్లో. దోరకాయ గ్రేడింగ్ కూడా సరిలేదండి, సైజు తక్కువ, కొంచెం అక్కడక్కడ పచ్చపేడు కూడా ఉండటం వల్ల మార్కెట్లో తొమ్మిది వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది double five three one Syngenta Byadgi, double five three one Syngenta Byadgi best quality అండి. బెస్ట్ క్వాలిటీ పదకొండు వేల రూపాయలు జరిగిందండి.
అక్కడక్కడ కూడా ఎక్కడన్నా ఒక్క దోర పండు తగులుతుంది. సింజెంటా బ్యాడ్కి double five three one quality కింద బెస్ట్ క్వాలిటీ కింద పదకొండు వేల రూపాయలు రాశారండి, అమ్మకం జరిగింది. కానీ లైట్ రంగు కంటే ముదురు రంగు ఎక్కువగా లైక్ చేస్తారు. ఈ దీంట్లో కూడా దోరకాయ తగులుతుంది అక్కడక్కడ పండుకాయ. ఆర్మూర్ అండి, మీరు చూస్తున్న మిర్చి ఆర్మూరు. మార్కెట్లో కూడా ఎక్కువగా ఆర్మూరే వస్తుంది, కానీ డీలక్స్లు చాలా తక్కువ వస్తున్నాయండి. మీరు చూస్తుంది ఇప్పుడు బెస్ట్ కింద ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ కింద ధర చూసుకుంటే పదివేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగింది. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ ధర పదివేల ఐదు వందలు. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ అండి. త్రీ థర్టీ ఫోరు తాలు మిర్చి అండి. కొద్దిగా రంగు ఉన్నాయేమో నలభై రంగు ఉన్నాయో ఐదు వేలు జరిగితే నలభై ఐదు వందల నుంచి ఐదు వేలు. రంగు తక్కువ ఉన్నాయి, కొంచెం మెతక టైపు, అదిగోండి బాగా సిగరెట్ లాగా కనపడుతున్నాయి చూడండి తెల్లగా, అవైతే నలభై ఐదు వందలు జరుగుతున్నాయి. ఏదైనా నాలుగు వేల ఐదు వందలు కాడి నుంచి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు కాడి నుంచి బాగా రంగు ఉంటే కనుక ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఐదు వేలు దాకా జరుగుతున్నాయి. ఇసుమంటి నలభై ఐదు వందలు అండి. కొద్దిగా ఆ తెల్లగా లేని ఉంటే రంగు ఉంటే కనుక ఐదు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ తాళండి. ఈ త్రీ ఫోర్ వన్ తాలు కూడా కొద్దిగా తెల్లగా ఆ బొనికెల్లాగా సిగరెట్ల టైపులో ఉండేమో ఆరు వేలు. కొద్దిగా మీరు వీడియోలో చూస్తే కొంచెం బాగా రంగు ఉన్నాయి కూడా వీడియోలో చూపించడం జరుగుతుంది చూడండి. ఈ ఆరు వేలు జరిగితే ఆరు వేలు అరవై ఐదు వందలు జరిగితే పెద్దగా రంగు ఉన్నాయి, రంగు టైప్ ఉన్నాయి ఏడు వేలు దాకా జరుగుతుందండి. ఆరు ఇంకోండి ఈ ఇట్లాంటి క్వాలిటీలు ఏడు వేలు దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. పక్క పక్కనే ఉండే చూడండి. ఇదేమో ఆరు వేలు అరవై ఐదు వందలు, కొద్దిగా రంగులు ఉంటే ఏడు వేలు. తేజ అండి మీరు చూస్తుంది డీలక్స్ క్వాలిటీ అండి. అంటే తేజ డీలక్స్ క్వాలిటీ పదమూడు వేల నాలుగు వందలు ఐదు వందలు జరిగిందండి. నాలుగు వందల నుంచి ఐదు వందలు జరుగుతుంది. సూపర్ అయితే కాదు, డీలక్స్ అంతే. అది కూడా రేర్గా కనపడుతుంది. కొంతమంది అయితే ఈ పదమూడు వేల ఐదు వందలు కూడా అమ్మట్లేదు. ఆరు రూపాయలు కూడా ఏడు రూపాయలు జరిగినా కానీ ఏసీలకే మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు మీరు చూస్తుంది తేజ డీలక్స్ క్వాలిటీ అయినా పదమూడు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే ఇలా ఉన్నాయి.